నమస్తే అన్న, అందరికీ నమస్కారం. చాలా మంది అడుగుతూ ఉన్నారు, కువైట్ నుంచి ఇండియాకు పంపించాలంటే చాలా కార్గోలు ఉన్నాయన్న, యూసఫ్ కార్గో కానీ ఇతర కార్గోలు చాలా ఉన్నాయి. కానీ అలాగే ఇండియా నుంచి కువైట్కు సామాన్లు పంపించాలంటే ఎలా అని చెప్పేసి చాలా మంది అడుగుతూ ఉన్నారు. ఇండియా నుంచి కువైట్కు సామాన్లు పంపించాలంటే చాలా కొరియర్ సర్వీసులు, కార్గో సర్వీసులు అయితే ఉన్నాయన్న. డిటిడిసి కానీ లేకపోతే డిహెచ్ఎల్ కానీ చాలా ఉన్నాయి. World first courier and cargo service అయితే ఉందన్న. మీకు స్క్రీన్ మీద కూడా వీడియో కనబడుతూ ఉంది. నేనైతే అక్కడికి వెళ్ళడం జరిగింది. వెళ్ళి వాళ్ళనైతే అడిగాను, అన్న చాలా మంది కువైట్ దేశానికి మెడిసిన్ పంపించాలనుకుంటూ ఉన్నారు, సామాన్లు పంపించాలనుకుంటూ ఉన్నారు, ఏవేవి పంపించచ్చు, పచ్చళ్ళు కానీ స్వీట్లు కానీ, సంక్రాంతి పండుగ వస్తుంది కదా, ఇవన్నీ ఏమైనా పంపించవచ్చా అని చెప్పేసి వాళ్ళని అడగడం జరిగింది. అలాగే అక్కడ ఉన్నవారు సమాధానం చెప్పింది ఏంటంటే, కానీ అరబ్ దేశాలు, గల్ఫ్ దేశాలు, కువైట్ దేశం మనం చూసుకుంటే కస్టమ్స్ డ్యూటీ ఏదైతే ఉందో, కస్టమ్స్ సుంకం, ట్యాక్స్ అంటారు కదా, అది ఎక్కువగా వేస్తారన్న. దీంతో ఇక్కడ ఉన్న రేట్ల ప్రకారం ఇక్కడ ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో కువైట్ మరియు అలాగే అరబ్ దేశాలకు ఏవైనా వస్తువులు పంపించాలంటే కానీ రేట్ ఎక్కువగా ఉంటుంది. ఉదాహరణకు మనం చూసుకుంటే బట్టలు పంపించాలంటే కానీ కేజీ 400 రూపాయలు అయితే తీసుకుంటూ ఉన్నామన్నా. అలాగే ఏదైనా డాక్యుమెంట్లు కానీ కొరియర్ సర్వీస్ ద్వారా మనం ఏదైనా వీసా కానీ అగ్రిమెంట్ రిటర్న్ పంపించాలంటే కానీ 1500 రూపాయల నుంచి స్టార్ట్ అవుతూ ఉందని చెప్పేసి వాళ్ళైతే తెలపడం జరిగింది. అలాగే ఏదైనా స్వీట్లు కానీ పచ్చళ్ళు కానీ అమెరికా కానీ సింగపూర్ కానీ పంపిస్తూ ఉన్నారు కదన్న. అలాగే గల్ఫ్ దేశాలైనా కువైట్ కానీ, ఒమన్ కానీ, ఖతార్ కానీ, యుఏఈ కానీ, సౌదీ అరేబియా కానీ, బహ్రెన్కు పంపించవచ్చా అని చెప్పి ఆయన అడిగినప్పుడు అక్కడ కస్టమ్స్ డ్యూటీ ఎక్కువ ఉంటుంది కాబట్టి, ట్యాక్స్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మేమైతే పంపించమన్నా. అలాగే మెడిసిన్స్ పంపించవచ్చా అని చెప్పి నేనైతే అడగడం జరిగింది. చాలా మంది ఇండియా నుంచి కార్గో ద్వారా ఇండియా నుంచి కువైట్కు మెడిసిన్స్ పంపించవచ్చా, మందులు పంపించవచ్చా అని చెప్పేసి చాలా మంది అడుగుతూ ఉన్నారు. మెడిసిన్స్ అయితే పంపించేందుకు లేదని చెప్పేసి వాళ్ళైతే తెలుపుతూ ఉన్నారన్న. కాబట్టి కువైట్కు మరియు అలాగే గల్ఫ్ దేశాల్లో ఉన్న ప్రజలు ఈ యొక్క విషయాన్ని గమనించగలరు. ఎవరైనా మీకు తెలిసిన వారు వస్తూ ఉంటే డాక్టర్ గారు రాసిన రసీదు ఏదైతే ఉందో, ఆ యొక్క ఫైల్ ఏదైతే ఉందో ఆ యొక్క ఫైలు మరియు రసీదును తీసుకుని మీరు మందులతో కువైట్లోకి అయితే ప్రవేశించవచ్చు. అలాగే మనము ఏదైనా కార్గో సర్వీసు ద్వారా ఇండియా నుంచి కువైట్కు మనం పంపించాలనుకుంటే కానీ స్క్రీన్ మీద మీకైతే కనపడుతూ ఉన్నాయన్నమాట. ఏ ఏ వస్తువులు పంపించకూడదని చెప్పేసి మాదక ద్రవ్యాలు కానీ అలాగే ఇతర వస్తువులు అయితే ఆ యొక్క వివరాలు అయితే మీకు స్క్రీన్ మీద కనపడుతూ ఉన్నాయి, చూడండి. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఇండియా నుంచి మందులు పంపించడం అసాధ్యమన్నా, ఎందుకంటే కానీ కస్టమ్స్ సుంకం ఎక్కువగా ఉంటుంది. అలాగే ముఖ్యంగా ట్యాబ్లెట్స్ తీసుకోవాలంటే కార్గో సర్వీసులు కూడా భయపడుతూ ఉన్నాయి. అందులో ఏమైనా మాదక ద్రవ్యాలు పడితే కానీ, ఏదైనా మాదక ద్రవ్యాలకు సంబంధించిన ట్యాబ్లెట్లు పెడితే కానీ మమ్మల్ని అరెస్ట్ చేస్తారని చెప్పి చాలామంది భయపడి మెడిసిన్స్ అయితే పంపించడం లేదు. కాబట్టి ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.